ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. నర్మదా నది పుష్కరాలు వచ్చేసాయి. మే నెల 1 నుంచి 12 వరకు. పుష్కరం అంటే ఏమిటి? పుష్కరం అంటే 12 సంవత్సరాలు. ఈ భారత కాలమానం ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి భారతదేశంలో 12 ముఖ్యమైన నదులన్నిటికీ పుష్కరాలు వస్తాయి. తెలుసు కదా, గోదావరి పుష్కరాలు, కావేరీ పుష్కరాలు, ఇలా 12 సంవత్సరాలకి ఒక పుష్కరం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నర్మదా పుష్కరాలు. నర్మదా పుష్కరాలు వాటి విశిష్టత గురించి చెప్పుకుందాం. పుష్కర సమయంలో ఆయా నదులలో స్నానం చేస్తే ప్రత్యేక పుణ్యఫలం ప్రాప్తిస్తుందని హిందువులు భావిస్తారు. బృహస్పతి ఆయా రాశులలో ప్రవేశించినప్పుడు ఆయా నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి ఆయా రాశుల్లో ఉన్నంత కాలము ఆ నది పుష్కరంలో ఉన్నట్టే. పుష్కర కాలము సాధారణంగా 1 సంవత్సరం పాటు ఉంటుంది. పుష్కర కాలంలోని మొదటి 12 రోజులు ఆది పుష్కరమని, చివరి 12 రోజులు అంత్య పుష్కరమని వ్యవహరిస్తారు. ఈ మొదటి చివరి 12 రోజులలో మరింత ప్రత్యేకమైనవి. పుష్కర సమయంలో పిండ ప్రదానము, సాధారణంగా నదీ స్థానాలతో తర్పణము, పిండ ప్రదానము, శ్రాద్ధ కర్మలు చేసి పితరులను తృప్తిపరిచి వారి ఆశీస్సులు అందుకోవడం శుభప్రదమని విశ్వసిస్తారు. మొదటి రోజున హిరణ్య శ్రాద్ధం, 9వ రోజున అన్న శ్రాద్ధం, 12వ రోజున ఆమశ్రాద్ధం చేయడం మంచిదని ఋషులు చెప్తున్నారు. అలాగే శ్రాద్ధ కర్మలు, ఉపనయనము, వివాహ అయిన పురుషులు తండ్రి మరణానంతరం మాత్రమే చేయాలి. పుష్కరకాలం స్నానం నీటిలో 2 శక్తులున్నాయని వేదం చెప్తుంది. దాహార్తిని తీర్చడం, శుభ్రపరచడం అనే 2 బాహ్య శక్తులైతే అంతరంగికంగా మేధ్యం, మార్జనం అనే శక్తులున్నాయని వేదం వివరిస్తుంది. మేధ్యం అంటే నదిలో స్నానం చేసి 3 సార్లు మునక వేస్తే తెలిసి తెలియక చేసే పాపాలు పోతాయని, అలాగే మార్జన అంటే నీటిని చల్లుకోవడం, అంటే సంప్రోక్షణ చేయడం. దీని వలన ద్రవ్యశుద్ధి జరుగుతుందని పురాణ వర్జన. నీరు నారాయణ స్వరూపం కనుక ఆయన స్పర్శచే సకల పాపాలు స్నానం ద్వారా పటాపంచలవుతాయని విశ్వసిస్తారు. తీర్థస్థానం ఉత్తమం, దానికంటే నదీ స్థానం ఉత్తమం, దానికంటే పుష్కర స్థానం, నదీ స్థానం ఉత్తమోత్తమం. ఆ సమయంలో దేవతలంతా పుష్కరిణితో నదిలో ప్రవేశిస్తారని హిందువుల విశ్వాసం. త్రికరణలతో చేసే పాపాలు పోతాయని, పుష్కర స్నానం ఒకసారి చేస్తే 12 సంవత్సరాల కాలం 12 పుణ్యనదులలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని, అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని ఋషివాక్కు. మోక్షప్రాప్తి కలుగుతుందని బ్రహ్మాండ పురాణం వర్ణిస్తుంది. నదీ జలాలు సేవిస్తే పాప ప్రక్షాళన జరుగుతుందని, నదీ జలాలు స్నానమాచరిస్తే మాంద్యం, అలసత్వం మొదలైన శారీరక రుగ్మతలు నశిస్తాయని తైత్తిరీయ ఉపనిషత్తు వివరిస్తుంది. ఇసుకతో కానీ మట్టితో కానీ పార్థివ శివలింగాన్ని చేసి పూజించాలంటారు. నదీ తీరంలో ఇసుకను నదిలోకి వేయాలంటారు. పురోహితులు భక్తుల తలపై 3 దోసిళ్ళ నీళ్లు ఆశీస్సులు అందజేస్తారు. పుష్కరం అనేది నదులలో పూజించడం అంకితం చేయబడిన భారతీయ పండుగ. ఇది భారతదేశంలోని 12 ప్రధాన పవిత్ర నదుల ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాలలో పూర్వీకులు ఆరాధన, ఆధ్యాత్మిక ప్రసంగాలు, భక్తి సంగీతం మరియు సాంస్కృతిక కార్యక్రమాల రూపంలో జరుగుతుంటాయి. ఈ వేడుక ప్రతి నది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ ప్రతి నది ఒక రాశిలో ముడిపడి ఉంటుంది మరియు ప్రతి సంవత్సరం పండుగకు సంబంధించిన నది ఆ సమయంలో బృహస్పతి ఏ రాశిలో ఉందో దాన్ని ఆధారపడి నర్మదా పుష్కరం సాధారణంగా 12 సంవత్సరాలకి ఒకసారి జరిగే నర్మదా నది పండుగ. ఈ పుష్కరాన్ని బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు 12 రోజుల పాటు జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం నర్మదా పుష్కరాలు 2004 మే నెల 1 నుండి ప్రారంభమయ్యి 12న ముగుస్తుంది. అమర్ కంటక్ ఆలయం, ఓంకారేశ్వర ఆలయం, చౌసత్ యోగిని ఆలయం, చౌబీస్ అవతార్ ఆలయం, మహేశ్వర్ ఆలయం, నెమవార్ సిద్ధేశ్వర మందిరం మరియు భోజాపూర్ శివాలయం చాలా పురాతనమైనవి మరియు ప్రసిద్ధమైనవి. 12 జ్యోతిర్లింగాలలో ఓంకారేశ్వర్ ఒకటి మరియు నర్మదా నదిలో పవిత్ర స్నానం చేయడానికి అమర్ఘాట్ ఉత్తమమైన ప్రదేశాలు. ఓంకారేశ్వర్లో నర్మదా నది ఒడ్డున అనేక అందమైన ఘాట్లు నిర్మించబడ్డాయి. ఈ నదీ ప్రవాహం నిరంతరం మరియు స్థిరంగా ఉంటుంది మరియు నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఘాట్లపై లోతు ఎక్కువగా ఉంటుంది మరియు భక్తులు సులభంగా స్నానం చేయవచ్చు. భక్తుల లోతు నీటిలోకి వెళ్లకుండా కాపాడేందుకు ఇనుప వలయాలు పట్టుకునే చైన్లు ఏర్పాటు చేశారు. వారి భద్రత కోసం సేఫ్టీ బోట్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న కోటి తీర్థ ఘాట్ని ఘాట్లలో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ స్నానం చేయడం వల్ల కోట్లాది తీర్థయాత్రల పుణ్యం లభిస్తుంది. ఓంకారేశ్వర్లోని ఇతర ముఖ్యమైన ఘాట్లు ఈ క్రిందిలో చెప్తున్నాను, ఎలా చూడాలి అనేది. చకర్ తీర్థ ఘాట్, గోమక్ ఘాట్, బైరోర్ ఘాట్, కేవర్లాల్ ఘాట్, నగర్ ఘాట్, బ్రహ్మపురి ఘాట్, సంగం ఘాట్, అభయ ఘాట్. ఇవి ఈ ప్రదేశాలలో ఓంకారేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఇతర ముఖ్యమైన ఘాట్లు కూడా చెప్పాను. అందులో మనం ఎక్కడైనా కూడా స్నానం ఆచరించవచ్చు. అలాగే నర్మదాదేవి కూడా చాలా మన పాపాలన్నీ పరిశుద్ధం చేసి మంచిగా మన జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని నర్మదా నది పుష్కరాలలో స్నానం ఆచరించి సకల పాపాలు పోతాయని మన నమ్మకం. అందువలన ప్రతి ఒక్కరూ నర్మదా నది పుష్కరాలకి ఖచ్చితంగా వెళ్ళి స్నానమాచరించి మనం చేసిన తెలిసి తెలియక దోషాలు చేసిన పాపాలు చేసిన సకలము పోతాయని విశ్వసించి వస్తే చాలా మంచిది. ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నర్మదా నది విశిష్టత పుష్కరాల గురించి చెప్పుకున్నాం. పుష్కరం అంటే 12 సంవత్సరాలు ప్రతిసారి ఏదో ఒక పుష్కరం, నర్మదా పుష్కరాలు, కావేరి పుష్కరాలు ఇలా వస్తూనే ఉంటాయి. ఆయా టయాల్లో మనం వెళ్ళి స్నానం ఆచరించి గంగా నది పుష్కరాలు ఆయా నది టైంలో మనం వెళ్ళి స్నానం ఆచరించడం వలన మనకు సకల పాపాలు తొలగుతాయని మనము విశ్వసిస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నా ప్రతి వీడియో మీకు చేరాలి. సర్వేజన సుఖినో భవంతు.